లా అండ్ ఆర్డర్కు ఆస్తులకు ముప్పుగా వ్యవహరిస్తున్న వ్యక్తులపై పీడీ యాక్ట్ అమలు చేస్తామని తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. ఈ క్రమంలో జిల్లాలో 6 వ్యక్తులను పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేసినట్టుగా చెప్పారు. నేరస్తులు అసాంఘిక శక్తుల సమాచారాన్ని ప్రజలు పోలీసులకు తెలియచేయాలని కోరారు.
తిరుపతి జిల్లాలో గత కొంతకాలంగా రిపీటెడ్గా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పర్సన్స్ని ఐడెంటిఫై చేసి ఇప్పుడు 6 మెంబర్స్పై పీడీ యాక్టు నమోదు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా గాంజా, బాడీ అఫెన్సెస్, థెఫ్ట్స్, తర్వాత ఇక రిపీటెడ్గా మర్డర్స్ లాంటి బాడీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవ్వడము, గాంజాలో రిపీటెడ్గా ఇన్వాల్వ్ అవ్వడము, పోక్సో లాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అవ్వడం, వీరందరినీ ఐడెంటిఫై చేసి ఇప్పుడు ఒక 6 మెంబర్స్ని పీడీ యాక్ట్లో లోపలికి పంపడం జరిగింది. ఈ చర్య ద్వారా ఎవరైతే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ రిపీటెడ్గా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతారో వారిపై ఇంకా కొంత లిస్ట్ని ప్రిపేర్ చేసి తర్వాత కాలంలో వారిపై కూడా చట్టపరంగా ఈ పీడీ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పోక్సో కేసులు అంటే చిన్నపిల్లలు, మైనర్ గర్ల్స్పై ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో వారిపై ఇమీడియట్గా ఇప్పుడు మనం సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అరెస్ట్ తర్వాత 13 ఏళ్ళు, 14 సంవత్సరాల చిన్నపిల్లల్ని ల్యూర్ చేయడము, సెక్సువల్ అసాల్ట్ చేయడము, వీటిపై ఇప్పటికే దాదాపు 160 షీట్లు ఈ లాస్ట్ 1-1.5 ఇయర్లో ఓపెన్ చేయడం జరిగింది. ఎవరైతే రిపీటెడ్గా రెండో కేసు ఇన్వాల్వ్ అయితే ఇమీడియట్గా పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు 16 కేసుల వరకు ఇప్పుడు ఇంకా 16 మందిని ఈ గాంజాలో ఐడెంటిఫై చేయడం జరిగింది జిల్లాలో. ఇవి అతి తొందరలో వారిపై కూడా పీడీ యాక్ట్ని నమోదు చేయడం జరుగుతుంది. వెరీ సూన్ వాళ్ళని కూడా లోపల పంపడం జరుగుతుంది. సో ఈ యాక్ట్ ద్వారా వాళ్ళని లోపల పంపడం వలన వాళ్ళలో భయమే కాకుండా అటువంటి అఫెన్స్ చేసే వాళ్ళకి కూడా భయం కల్పించాలి, మిగతా వాళ్ళు ఈ అఫెన్స్లో ఇన్వాల్వ్ అవ్వడానికి ఆలోచించాలి అనే ఒక మంచి సంకల్పంతో ఈ పీడీ యాక్ట్ని ఇంప్లిమెంట్ జరుగుతుంది. ఈ పీడీ యాక్ట్ని ఈవెన్ ల్యాండ్ ఇష్యూస్లో కూడా మనం ఇన్వాల్వ్ చేయొచ్చు. ఎవరైతే రిపీటెడ్గా ల్యాండ్ గ్రాబింగ్ కంటిన్యూగా రిజిస్టర్ చేసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టడము, ఫేక్ సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి. సో మా పోలీస్ ఆఫీసర్స్కి మొత్తం లిస్ట్ని రెడీ చేయడం అని ఆదేశించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా బాడీల అఫెన్సెస్ కానీ, గాంజా కానీ, POCSO and women related cases కానీ, ల్యాండ్ ఇష్యూస్ కానీ, వీటన్నిటిపై కూడా కూలంకషంగా సమాచారాన్ని సేకరించి ఎవరైతే ఈ పీడీ యాక్ట్లో ఫిట్ అవుతారో వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సో టీటీడీ రిలేటెడ్ చాలా సెన్సిటివ్ కేసెస్ ప్రోగ్రెస్ అవుతున్నాయి. సోషల్ మీడియా సెంట్రిక్గా చాలా విధమైన ట్రోలింగ్ అండ్ మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ జరుగుతుంది. దానికి సంబంధించి ఏమైనా దృష్టి పెడుతున్నాము?
తప్పకుండా, అంటే ఇది cases are investigated by other agencies. So వారి సూచనలు తర్వాత వారిని ఏదైనా కంప్లైంట్ ఇస్తే తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సరే, ఈ ఏవిఎస్ వార్త తర్వాత చాలామంది మా మీద ఎక్కడ అటాక్ జరుగుతుందని భయపడుతున్నారు, కంప్లైంట్స్ కూడా ఇస్తున్నారు. వారికి మీరు ఎలాంటి రక్షణ కల్పించారు?
అటువంటి అపోహలు ఏం లేవు. ఒకవేళ వాళ్ళు కంప్లైంట్ చేస్తే వెరిఫై చేసి ఫర్దర్ గవర్నమెంట్కి.
నిన్న కంప్లైంట్ చేశాడు శ్రీనివాస్ అలిపిరి.
పిటిషనర్ the case.
so చాలామంది చేస్తుంటారు. తప్పకుండా వారి యొక్క థ్రెట్ పర్సెప్షన్ చూసి ప్రభుత్వానికి నివేదించి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
సార్, కొన్ని తిరుపతిలో ముఖ్యంగా కొన్ని భూ వివాదాలకు సంబంధించి ఏకంగా ఒకరి పేరుతో ఉంటే మరొకరి పేరుతో వేరే వ్యక్తితో రిజిస్ట్రేషన్ చేస్తూ చేస్తున్నారు. దాని మీద గతంలో ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటివరకు కూడా ఆ కేసులు అలానే ఉండిపోయాయని చాలామంది బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో అలాంటి వారికి ఏమైనా చెప్తారు మీరు?
తప్పకుండా వాటిని కూడా విచారించి చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఒకసారి డాక్యుమెంట్ రైటర్స్
దీనికి రెవెన్యూ అండ్ పోలీస్ రెండు విభాగాలు కూడా పనిచేయాలి. సమాచారాన్ని పూర్తిగా సేకరించి సివిల్ డిస్ప్యూట్స్ ఉన్నాయా ఏంటి అనేది పూర్తిగా తీసుకున్న తర్వాతనే వాటిపై చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే రెవెన్యూ ఒపీనియన్ తీసుకుంటారు సార్ పీడీ యాక్ట్ పెడితే ఈ ల్యాండ్ ఇష్యూల మీద పీడీ యాక్ట్ పెట్టాల్సి
సార్, డాక్యుమెంట్ రైటర్స్ కూడా మీరు
అంటే దానికి కొన్ని పారామీటర్స్ ఉన్నాయి. రిపీటెడ్గా ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించడము, ల్యాండ్స్ ఒకరు అయితే ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి ఆక్యుపై చేయడము, ఇలాంటివి. ఈ పీడీ యాక్ట్ అనేది ఒక అఫెన్స్లో ఇన్వాల్వ్ అయినందువల్ల కాదు, అతను చట్టాన్ని గౌరవించకుండా, చట్టం అంటే ఏమాత్రం భయం లేకుండా రిపీటెడ్గా అలాంటి అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయినప్పుడు సమాజానికి అతను బయట ఉండడం కంటే లోపల ఉండడం వల్లే మంచిది అని ఉన్నప్పుడు ఈ విధంగా పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు పెట్టిన 6 అఫెండర్స్ కూడా ఒక్కొక్కరు 15, 16, 20 కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యడం జరిగింది.
32 కేసులు సార్.
రకరకాలుగా ఉన్నారు. దొంగతనాలు ఉన్నాయి, గాంజా ఉంది, తర్వాత బాడీలీ అఫెన్సెస్ ఉన్నాయి, సో మర్డర్స్ ఇలాంటివి రిపీటెడ్ అఫెన్సెస్ ఉన్నాయి. సో అదేవిధంగా ఏదైనా పీడీ యాక్ట్ దానికి వర్తిస్తుంది. తేడా ఏంటంటే బ్రహ్మోత్సవాల్లో మధ్యలో భాగంగా 25వ తారీఖున హైయెస్ట్ ఇండియా అథారిటీ అయిన ప్రోటోకాల్లో ప్రెసిడెంట్ మేడం గారు వస్తున్నారు కాబట్టి దానికి అనుగుణంగా అటు గజవాహనం, నెక్స్ట్ డే గజవాహనము, పంచమి తీర్థము, లాస్ట్ టైంని.